ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం చూసుకుంటుంది మన డిఎస్సి నియామక ప్రక్రియలో ఉన్న లోపాలు ఏంటంటే, అసలు సెలక్షన్ లిస్ట్ లేకుండానే సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేసేస్తున్నారండి. ఇప్పుడు మెరిట్ లిస్ట్ ఎలా రిలీజ్ చేశారో అదే విధంగా సర్టిఫికెట్లు పరిశీలించేస్తున్నారు. వాళ్ళకే ఉద్యోగాలు అంటూ చేసి గందరగోళం సృష్టిస్తున్నారు. ఇప్పుడు ఒక రిజర్వేషన్ కేటగిరీ ఉంది, ఓపెన్ కేటగిరీ ఉంది. ఓపెన్ కేటగిరీ నియామకాలు ఎంత cut off marks, open category వాళ్ళకి ఎంత కట్ ఆఫ్ మార్క్సు, ఓపెన్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇన్ని మార్కులు వస్తే ఉద్యోగం వస్తుంది, ఇంత కట్ ఆఫ్ తీసాము. ఎస్సీ వాళ్ళకి ఇంత కట్ ఆఫ్, ఎస్సీలో మూడు జాబితాలను ఎస్సీ వన్ వాళ్ళకి ఇంత కట్ ఆఫ్, ఎస్సీ టూ వాళ్ళకి ఇంత కట్ ఆఫ్, ఎస్సీ త్రీ వాళ్ళకి ఇంత కట్ ఆఫ్, బీసీలో వన్ టూ త్రీ ఫోర్ అని వీళ్ళందరికీ ఏబీసీ డి ఏబీసీడిఈ ఇంత కట్ ఆఫ్లు అని చెప్పకుండానే గందరగోళం చేసేస్తున్నారండి. కొన్ ఒక పదకొండు పన్నెండు వేల మంది వరకు వచ్చే వచ్చాయని ఒక సమాచారం అండి కాల్ లెటర్స్. మరి మిగిలినవన్నీ మిగిలినవన్నీ ఎవరు ఎవరిస్తున్నారండి? కా కాల్ లెటర్స్ స్పెషల్గా వాళ్ళకి ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో స్పెషల్గా తీసుకెళ్ళి ఇస్తున్నారా? అందుకంటే వాళ్ళందరూ మీ చుట్టాలా, లేకపోతే ఏమైనా అమ్ముకున్న వాళ్ళ, పోస్టులు కొనుక్కున్న వాళ్ళ వాళ్ళందరూ? ఎలాంటిది తెలియకుండా, పరిశీలన లేకుండా ఎలా పడితే అలాగే గందరగోళం చేస్తున్నారండి. ఒక విషయం అయితే ఖచ్చితంగా చెప్తాను, ఒక అరవై శాతం అరవై డెబ్బై శాతం మందికి మంచిగానే పోస్టులు వచ్చాయి, మెరిట్లో ఉన్న వాళ్ళకే ఇచ్చారు. కానీ నలభై శాతం మందికి మాత్రం నలభై నలభై కానీ డెబ్బై శాతం మందికి ఇచ్చి ఉంటారు నాకు తెలిసి. ఒక ముప్పై శాతం మంది ముప్పై శాతం మంది మాత్రం గోల్మాల్ గోవిందా అన్నట్టు మరి వెంకటేశ్వర స్వామి హుండీలో ముడుపులేసి సంపాదించుకున్నారా, గోవిందరాజుల స్వామి హుండీలో ముడుపులేసి సంపాదించుకున్నారా అనేది మాకు తెలియట్లేదు. అలాంటప్పుడు సర్టిఫికెట్ల పరిశీలన అవన్నీ మీరు అందరినీ అందరికీ కూడా ప అందరికీ కూడా మెరిట్ లిస్ట్ రిలీజ్ చేశారు సరే, అందరినీ కూడా సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయాలని ఒక ఆప్షన్ అనేది తగలేయకుండా ఉంటే అందరూ ఆలోచించే వాళ్ళు కాదేమో. ఎవరు సెలెక్ట్ అయితే ఆ సెలక్షన్ లిస్ట్ మాత్రమే వాళ్ళకే సర్టిఫికెట్ల పరిశీలన అంటే ఎందుకు సార్ సర్టిఫికెట్లు అందరినీ అప్లోడ్ చేయమంటారు? సరే వంద పోస్టులు ఉన్నాయనుకుందాం, వన్ is to two తీసుకుని రెండు వందల మందిని అప్లోడ్ చేయమని చెప్పండి. అంతే తప్ప మొత్తం ఎంతమందిని క్వాలిఫై అయ్యారో క్వాలిఫై అయిన వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చేసి సెలక్షన్ లిస్ట్ ఇస్తే అసలు రిజల్టే ఎందుకండి ఇంతమందికి ఇవ్వడం? నాకు అర్థం కావట్లేదు. ఎంతమంది సెలెక్ట్ అయ్యారో పోనీ వన్ is to two ప్రకారం ఇవ్వండి. ఎందుకంటే ఒక్కొక్క పోస్ట్కి నలుగురు సెలెక్ట్ అయ్యారు అలాగా అంటున్నారు కాబట్టి ఆ పోస్టులకి కొంతమంది వెళ్ళిపోతారు కాబట్టి అలా ఉంటాయి కాబట్టి ఓ వన్ is to two ఇచ్చినా కూడా పోన్లే ఈ పోస్ట్కి వీళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి ఈ పోస్ట్ ఖాళీ ఉంది అని అవగాహనతో ఉన్నా సరే ఆలోచనలో ఉంటారు. ఫస్టే ఆలోచ పోన్లేరా బాబు మనకు రాలేదని బుర్ర పాడు చేసుకోకుండా ఉంటారు. మీరు ఏం చేశారు? అభ్యర్థుల మనోభావాలతో నిరుద్యోగుల మనోభావాలతో ఆడుకున్నారు. నిన్న వర్షంలో కూడా వెళ్ళి తడిసి వర్షంలో కూడా వెళ్ళారండి ధర్నాకి.
కనీసం ఒక అమ్మాయి చచ్చిపోయింది. ఏంటి డిఎస్సి అన్న తర్వాత నుంచి ఒక ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు. తర్వాత ఏమొచ్చి రిజల్ట్ వచ్చాక ఒక అమ్మాయి చచ్చిపోయింది. ఇదండి ఇది పరిస్థితి, ఇలా ఉంది. ఎందుకు ఇలాంటి పరిస్థితి తీసుకొస్తున్నారు? అసలు కనీసం మహాభారత యుద్ధం కూడా ఇంత ఘోరంగా జరగలేదేమో మన డిఎస్సిలోని మనకి అలా ఉంది. ఇక్కడ కౌరవులు ఎవరు పాండవులు ఎవరు అని తెలియకుండా ఉంది. పాండవులు డి నాకు తెలిసి కౌరవులేమో ప్రభుత్వం, పాండవులేమో డిఎస్సి అభ్యర్థులు. ఇది డిఎస్సి గురించి పోరాటం చేసేవాళ్ళు పాండవులు. కానీ మహాభారత యుద్ధంలో పాండవులు గెలిచారు, కానీ ఇక్కడ మాత్రం కౌరవులే గెలిచారు. ఇది నా ఇంత దారుణంగా ఏంటండి? సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేశారు, సరే మంచిదే. మీరు త్వరగా పోస్టులు ఇవ్వాలనుకున్నారు, సరే మంచిదే, సరే అన్నీ ఓకే. కానీ చివరికి ఏం చేశారండి? సెలక్షన్ లిస్టే రిలీజ్ చేయొచ్చు కదా. ఎందుకు అందరికీ అప్లోడ్ చేయమని చెప్తారు, మళ్ళీ తీసేస్తారు. దాగుడు మూత దండాకోర్ పిల్లి వచ్చి ఎలకా పోర్ అన్నట్టు చేశారు. ఎందుకనండి ఇది? ఎందుకు ఎలా ఎందుకు ఆశలు కల్పిస్తారు? జీవో నెంబర్ డెబ్బై ఒకటి ప్రకారం రిజర్వేషన్లు పొందలేకపోవడం ఏంటో మరి తెలియదు. పిహెచ్ అభ్యర్థుల్ని వాళ్ళని తీసుకొచ్చి మిలిటరీ మిలిటరీ వాళ్ళ కోటా తీసుకొచ్చి ఓపెన్ కేటగిరీలో ఇచ్చేస్తారు. మరి వాళ్ళకి ఎందుకండి రిజర్వేషన్ పెట్టడం? మరి అలాంటప్పుడు వాళ్ళకి మార్క్ వాళ్ళకి ఓపెన్ కేటగిరీలో ఇచ్చినప్పుడు మీరు రిజర్వేషన్ అనేది ఎందుకు పెట్టడం? అందరికీ ఓపెన్లో ఇచ్చేసేయండి, రిజర్వేషన్లు తీసేసి. ఎందుకండి అభ్యర్థి నిరుద్యోగుల మనోభావాలతో ఆడుకుంటున్నారు? ఇంత దారుణంగా ఎక్కడా చూడలేదు నేను. ఎప్పుడు ఏ డిఎస్సి ఇంత దారుణంగా చూడలేదు. ఇంకో డిఎస్సి ఇచ్చేస్తారట, ఏదో అంటారు చూడండి, అలా ఉంది. ఏదో సామెత చెప్తారు, సామెతలా ఉంది. ఆ సామెత ఏంటో సడన్గా గుర్తు రావట్లేదు మళ్ళీ. ఇలాంటివి చెప్పినప్పుడే గుర్తురావు గుర్తురావు కొన్ని కొన్ని. సామెత చెప్పినట్టు ఉందండి. అదే ఏమంటారంటే తల్లికి తిండి పెట్టలేనాడు పిన్నమ్మకి పిండ ప్రదానం చేశాడంట. ఈ డిఎస్సికి ఒకటి లేదు కానీ ఇంకో డిఎస్సి ఇచ్చేస్తారంట. ఇవ్వండి సార్, తొందరగా ఇవ్వండి డిఎస్సి, డిఎస్సి ఇచ్చేసేయండి. ఒక డిఎస్సి వేసే ముందు టెట్ పెట్టాలనే అవగాహన కూడా లేదు, పెట్టలేదు. రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళు డబ్బులు కట్టిన వాళ్ళు ఏమయ్యో తెలియదు, అవి ఎవరి జేబుల్లో వేసుకున్నారో తెలియదు. వాళ్ళకి వాళ్ళకి అవకాశం కల్పించలేదు. వాళ్ళు పోరాడి పోరాడి ఇంక వదిలేశారు. ఇప్పుడు కూడా ఈ వెరిఫికేషన్ దాంట్లో కూడా గందరగోళమే, ఏం చేస్తున్నారో తెలియట్లేదు. తొంభై ఎనిమిది కేసులు మొన్న తొంభై ఎనిమిదిలో డిఎస్సి వాళ్ళకి కేసులు పడ్డాయి. మొన్న మొన్న ఇచ్చారు, మొన్న మొన్న వచ్చాయి. ఏంటి ధర్మాన ప్రసాదరావు గారికి కూడా వచ్చింది, మాజీ ఎమ్మెల్యే.
అది గొప్ప విషయం. రెండు వేల ఎనిమిది దానికి పడ్డాయి. ఇప్పుడు ఈ డిఎస్సి అంతకన్ అంతకు మించి ఘోరమైన డిఎస్సి, ఎక్కడా చూడలేదు ఇంత దగా డిఎస్సిని. ఇంకో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారట. యా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఇవ్వండి సార్, ఇంకో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వండి. ఈ అతను ఏడేళ్ళ తర్వాత వచ్చింది, మరి ఇంకా మీరు మళ్ళీ వచ్చే ఏడేళ్ళు మీరు వస్తానని చెప్పి నెక్స్ట్ కూడా మీరే వస్తారని చెప్పి ఊరిచి ఊరిచి డిఎస్సి వేస్తాము వేసాము మేమే అని ఊరించి మేము పోస్టులు ఇచ్చేసామని చెప్పి ఇంకో డిఎస్సి మేము వస్తే ఇస్తామని చెప్తారేమో మీరు. ఇంకో ఇప్పుడు ఎలాగో ఏడేళ్ళు అయింది కదా, ఇంకో ఏడేళ్ళు తీసుకుందాం. అది మీరు చేసే పని. అది ఈ గందరగోళాలు ఎప్పుడు పోగొడతారో తెలియట్లేదు. ఇలాగే తీసుకెళ్తున్నారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆడుకుంటున్నారు. నిరుద్యోగుల మనోభావాలతో ఆడుకునే డిఎస్సి ఏదైనా ఉందంటే ఇదే. పేరుకు మెగా, మెగా కాదు దగా.